ఈరోజు మా ఇంట్లో పండగ వచ్చింది. ఏం పండుగ అంటారా? మామిడికాయల పండుగ అండి. ఇది మామిడికాయల సీజన్ కదా, మేము అందుకే చాలా పెద్ద పెద్ద పండిపోయిన కాయలు తెచ్చుకున్నాం అనమాట. మామిడికాయల్లో పండ్లలో రాజు మామిడికాయ అనమాట. అది ఈరోజు మా ఇంట్లో ఉంది. అవేంటో ఇప్పుడు చూసేద్దాము. ఈ మామిడికాయలు ఎక్కడ తెచ్చుకున్నామంటారా? చెప్తాను, తీసేటప్పుడు చెప్తాను అనమాట. ఇప్పుడైతే మామిడికాయలు అయితే మీరు చూడండి, నేను ఓపెన్ చేస్తున్నాను. ఇదిగోండి, ఇవన్నీ మేము తెచ్చుకున్న మామిడికాయలు అన్నీ కూడా కార్పెట్ వేసి మగ్గబెట్టిన కాయలు కాదు. ఇవన్నీ చెట్టును పండితే అవి అలా కోసుకొచ్చిన కాయలు అన్నమాట. మామిడి పండులో మనకి ఫస్ట్ గుర్తొచ్చేది నూజివీడు కదా. నూజివీడు మామిడి అంటేనే చాలా పెద్ద ఫేమస్. దానికి పేటెంట్ రైట్ కూడా ఉంది మామిడికాయలకు. నూజివీడు మామిడికి అయితే పేటెంట్ రైట్ కూడా ఉంది. ఇవైతే అక్కడ చెట్లకు కోసుకొచ్చిన కాయలు అనమాట. మా వారైతే తీసుకొచ్చారు ఈరోజు, ఇప్పుడే తీసుకొచ్చారు, ఓపెన్ చేస్తున్నాము. అందుకే కార్పెట్ వేసిన కాయలు అయితే మొత్తం ఫుల్ కలర్ వస్తాయి. ఇవి కలర్ కాకుండా పండి పండనట్లు ఇట్లా ఉన్నాయి. ఇట్లా ఉన్నాయి అంటే ఇవన్నీ కూడా చెట్టున పండుతూ ఉండగా కోసిన కాయలు అన్నమాట. ఇవన్నీ కూడా చాలా చాలా బాగుంటాయి. మేము చిన్నప్పటి నుంచి కూడా ఇలాగే చెట్టున పండిన కాయలే తినేవాళ్ళము. బయట అయితే మగ్గబెట్టిన కాయలు అయితే తినేవాళ్ళం కాదు. ఎందుకంటే మా తాతయ్య తోటల్లోకి వెళ్ళి చక్కగా అక్కడ మంచి మంచి కాయలు చూసుకొని ఏవి బాగున్నాయో చూసుకొని అవి కోసుకొని తీసుకొచ్చి నాకు ఇచ్చేవాడు. మా మనవరాలు తింటది కదా అని చెప్పాను. అలా నాకు మామిడికాయలు బాగా అలవాటు. మా అమ్మమ్మ కూడా అట్లాగే తినిపించి తిన్ తినడం నేర్పించింది అనమాట. ఆమె కూడా మామిడి తోటల్లోనే కాయలు తినేదంట. నాకు కూడా అలాగే నేర్పించింది మామిడికాయలు, తోటకాయలు తింటాం, కోసుకొచ్చిన కాయలు కాకుండా. అలా నాకు మామిడికాయలు తినడం బాగా అలవాటు అయిపోయింది. పెరుగన్నము, గేదె గేదె పాలతో తోడుపెట్టిన పెరుగు, మీగడ పెరుగు, పాలల్లో పాలన్నంలో తోటలో పండిన కాయలతో అన్నం తినేదాన్ని చిన్నప్పుడు. అలా మా అమ్మమ్మ మామిడికాయలతో నాకు అన్నం తినటం నేర్పించింది. ఇవి కాకుండా మామిడికాయలతో అన్నం తినటమే కాకుండా ఇంకా గుర్తొచ్చినప్పుడల్లా మామిడికాయలు ఇంటి నిండా ఇలాగే ఉండేవి. ఎప్పుడు మా తాతయ్య చాలా తీసుకొచ్చి పెట్టేవాడు అనమాట. ఇంకా మామిడికాయలతో మామిడికాయలతో అన్నం తింటాం, మామిడికాయలు తింటాం, మామిడికాయ చిరుతిండి. మళ్ళీ బయటికి వెళ్ళేటప్పుడు ఆడుకోవడానికి, బయటికి అంటే ఆడుకోవడానికి వెళ్ళేటప్పుడు మామిడికాయ తీసుకొని వెళ్ళి అక్కడ తింటాము. ఇవి కాక ఫ్రెండ్స్ వచ్చినప్పుడు ఫ్రెండ్స్ అందరికీ మామిడికాయలు పంచిపెట్టడం, వాళ్ళు తింటుంటే నేను చూసి ఆనందించడం. ఇలా మా ఇంట్లో, మా ఇల్లు అంటే మా ఇల్లు కాదు, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో, మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లోనే నేను చిన్నప్పుడు పెరిగాను. అక్కడ అంతా కూడా నాకు ఇలా సరిపోయేదన్నమాట. తర్వాత మళ్ళీ వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత మా అమ్మమ్మ నన్ను కర్రబెట్టి కొట్టేది, అది వేరే విషయం అనుకోండి.
అయితే నేను మా ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళు కూడా నాకు అలాగే పెడతా ఉండేవాళ్ళు మామిడికాయల్ని. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నేను ఏం చేసేదాన్ని అంటే బావిలో వేసుకొని కాసేపు ఆడుకున్న తర్వాత ఈలోపు అవి కూల్ అవుతాయి, బావిలో వేసిన మామిడికాయలు కూల్ అవుతాయి. కాసేపు ఆట అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ మామిడికాయ తెచ్చుకొని తినేసి మళ్ళీ ఆట మొదలు పెట్టేవాళ్ళం. అలాగే వీటితో పాటు జీడి మామిడికాయలని మీకు ఐడియా ఉందో లేదో, జీడి మామిడికాయలు కూడా అలాగే అన్నమాట. అవి కూడా అట్లాగే బావిలో వేసుకొని మళ్ళీ అది చాద చాదతో ఆ కాయని ఇలా పైకి తీసుకొని తినేవాళ్ళము. మళ్ళీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఆటలు మామూలే అన్నమాట, మామూలుగా ఆటలు ఆడుకునేవాళ్ళం. ఇలా మా సమ్మర్ అంతా గడిచిపోతూ ఉండేది. ఇట్లాగే మామిడికాయలే కాకుండా సీతాఫల సీజన్లో కూడా అలాగే మా తాతయ్య మంచి చెట్టుకాయలు కోసుకొచ్చి నాకు పెట్టేవాడు. ఎందుకంటే నేను ఫస్ట్ మనవరాలు, మా ఇంట్లో పుట్టిన ఫస్ట్ మనవరాలు అనమాట. ఇంకా నేనే రాజు, నేనే రాణి, నేనే మంత్రి ఆ ఇంటి మొత్తానికి కూడా. అలా మామిడికాయలు, గేదె పాలు, గేదె గేదె మీగడ, నెయ్యి, ఇవి కాక వెన్న, వెన్న ఇంత ఇంత వెన్న ఉంటే ఆ వెన్న తినేసి వెన్న తినేసేయడము, ఇవి మన దినచర్యలు అన్నమాట. అక్కడ అలా చేస్తూ ఉండేదాన్ని. ఇంకా తర్వాత ఇంట్లో ఉండకుండా అప్పుడు ఎండ కూడా తెలియదు అప్పుడున్న పిల్లలకి. ఎండలో వెళ్ళిపోవడం, ఆడుకోవడం. మామిడికాయలు మా ఇంట్లోనే కాదు అందరిళ్ళలోనూ మామిడికాయలు ఉండేవి. మా ఇంట్లో మామిడికాయలే మాత్రమే నేను తినాలి, వాళ్ళ ఇంట్లో తినకూడదు అనేది ఉండేది కాదు. అది ఎవరింట్లోనైనా నా ఇల్లులానే తినేసేదాన్ని. వాళ్ళు కూడా అలాగే వచ్చి మా ఇంట్లో తినేవాళ్ళు. చెప్పాను కదా ఇందాక, ఫ్రెండ్స్ వస్తే అందరం మామిడికాయలు తినేసి మళ్ళీ ఆడుకోవడానికి వెళ్ళేవాళ్ళము అని, అలా చేసేవాళ్ళం అనమాట. అలా మామిడికాయలు సీజన్ అంతా అలా అయిపోయేది. మామిడికాయల సీజన్ అవుతూ ఉండగానే మళ్ళీ మామిడికాయ పచ్చడి పట్టే సీజన్ వస్తుంది అనమాట, మ్యాంగో పికిల్. దానిలో మా అమ్మమ్మ మా తాతయ్య చెట్టుకాయలు కోసుకొస్తే నీళ్లు పెట్టకుండా ఒక చెట్టుని ఆపేవాళ్ళు. ఆ చెట్టుకాయలు కోసుకొస్తే మా అమ్మమ్మ మామిడికాయ పచ్చడి పట్టేది. ఆ మామిడికాయ పచ్చడి పట్టిన తర్వాత ఉప్పు కారం అన్నీ నూనె కలిపేసి మాగ పెడతారు కదా, ఆ మాగ పెట్టినప్పుడు నేను ఆ ముక్కలు తీసుకొని సగం కాదులే కానీ ఆ ముక్కలు కూడా చిరుతిండిలాగా ఏదో బెల్లం ముక్క తిన్నట్టు ఆ ముక్కలు కూడా తింటూనే ఉండేదాన్ని. మా అమ్మమ్మ తిడతా ఉండేది, అలా తినకు తినకు అని. అయినా మనం వినం కదా, తింటూనే ఉండేదాన్ని. అది అయిపోయిన తర్వాత మూడో రోజు నూనె పోసి మళ్ళీ పచ్చడి తిప్పిన తర్వాత ఇంట్లో పండిన బియ్యం, వడ్లు, మా పొలంలో పండిన వడ్లు అనమాట. అప్పుడు బోరాలో ఏదో అంటారు, బోరాల్లో వడ్లు వడ్లు పోసి పెట్టేవాళ్ళు. ఆ వడ్లు బియ్యం అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ వడ్లు బస్తాలో కొలుసుకొని ఎడ్ల బండి మీద వేసుకొని వెళ్ళి బియ్యం మిల్లులో, వడ్లు మిల్లులో బియ్యం పట్టించుకొని మా తాతయ్య బియ్యము, వడ్లు, బియ్యము, నూక, తవుడు ఇవన్నీ అందులో ఇవన్నీ తీసుకొని ఇంటికి వచ్చేవాడు. ఆ బియ్యం వండుకుంటే, అన్నం వండుకుంటే అసలు అది నెయ్యి అన్నము ఎంత బాగుంటుందో అంతకన్నా ఇంకా టేస్టీగా ఉండేది. దానిలో కొత్త మామిడికాయ పచ్చడి, అన్నము ఒట్టన్నం తింటే అదొక టేస్ట్. అది కాకుండా మన ఇంట్లో చేసిన నెయ్యి ఉంటుంది కదా, మా అమ్మమ్మ చేసిన నెయ్యి, ఆ నెయ్యి వేసుకొని ఆ మామిడికాయ పచ్చడి ఆ అన్నము తింటే అసలు ఇంకా అది అమృతం అనమాట. అది అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలాగే ఇప్పుడు ఈ మామిడికాయలు, ఇవి కాదులేండి, ఆ రోజుల్లో ఇంకా బాగుండే మామిడికాయలు. ఆ మామిడికాయలు తీసుకొచ్చి పెరుగన్నం, మీగడ పెరుగన్నం, మీగడ పెరుగన్నంలో ఈ మామిడికాయ నంచుకొని తింటుంటే ఆ తినే అన్నం కూడా నేను ఎక్కడ తినేదాన్ని, బయట ఎండాకాలం గాలి బాగుంటుంది కదా, ఎండాకాలం గాలిలో బయట కూర్చొని వెన్నెల, పండు వెన్నెల అంటే మొన్న శ్రీరాముడు కళ్యాణం చేసుకున్నాడు, పండు వెన్నెల్లో కళ్యాణం చేసుకున్నాడు అని చెప్పని మనం వార్తలు చదువుకున్నాం, వార్తలు రాసాం కదా. అలాంటి పండు వెన్నెల్లో నేను ఆ మీగడ పెరుగు ఈ మామిడికాయ వేసుకొని అన్నం తింటుంటే ఉండేది. అసలు స్వర్గం ఎక్కడుంటుందో తెలియదులే కానీ నా దగ్గరే స్వర్గం ఉండేదన్నమాట. అలాంటి రోజుల్లో నుంచి నేనైతే వచ్చాను. అవన్నీ కూడా చరిత్ర. ఇప్పుడు అలాంటి రోజులు లేవు కదా. పిల్లలందరూ ఏసీల్లో పెరగడం, ఫోనుల్లో ముచ్చట్లు ఆడడము, అమ్మమ్మ తాతయ్యకి వీడియో కాల్లో హాయ్ బాయ్ చెప్పడము, ఇవి ఇప్పుడున్న రోజులు. నేను చూసిన రోజులు, నేను తిన్న రోజులు అవి అన్నమాట. లైఫ్ అంటే అది. అదంతా కూడా నేను బాగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎంతమంది ఇలాంటి లైఫ్ని ఎంజాయ్ చేశారో చెప్పండి నాకు కామెంట్లో. మామిడికాయలు ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా చెట్టుకాయలేనండి, చెట్టుకాయలే, నూజివీడు మామిడికాయలు అనమాట. ఈ సమ్మర్ అన్ని రోజులు మేము ఇలాగే నూజివీడు నుంచి తెచ్చుకుంటాం మామిడికాయల్ని. అక్కడ చెట్లకు పండినాయి. ఎప్పుడు కూడా రోడ్డు మీద అయితే మామిడికాయలు కొన్న దాఖలాలు లేవు. ఎందుకంటే మా తాతయ్య మాకు అలా అలవాటు చేశాడు, అలా కొనుక్కొచ్చి తినే కాయలు మాకు అలవాటు చేశాడు అనమాట. సో మేము ఎప్పుడు రోడ్డు మీద కొనము, తెచ్చుకుంటే బల్క్గా అక్కడే తెచ్చుకుంటాం ఇలా అట్టపెట్టెలో. ఈరోజు ఇలా వచ్చినాయి మా ఇంటికి. పచ్చికాయలు కూడా తెచ్చుకుంటాం ఒక్కొక్కసారి. ఇలాంటి అట్టపెట్టెలో పచ్చికాయలు పండు పెట్టుకొని అవి పండిన తర్వాత తింటూ ఉంటాం అన్నమాట. ఇవి మా మామిడికాయలు. ఈ సమ్మర్ సీజన్లో ఇవన్నమాట మా మామిడికాయలు. Thank you friends. ఇది పైనుంచి తీలేచ్చు.